ఆ ఒగ్గు కథ వల్ల సరిగ్గా నిమిత్తలేదు అంతే అరే చెప్పకండి సార్ అరే నా ఇరూరు సార్ నేను ఏం చేసినా సార్ అన్నా అన్నా నేను తెలుసు కదే చెప్పే రాయ్ కూర్చోబెడరా వినిపించు ఎట్లా తిరిగినందుకే ఎట్లనే మాట్లాడు ఆ వాయిస్ నాది కాదు సార్ మొన్న మాధవి కూడా గిట్లనే అంది గట్టిగా మొన్న మాధవి కూడా గిట్లనే అంది బోల్డ్గా మొన్న మాధవి కూడా గిట్లనే అంది వాయిస్ రికగ్నైజ్ సార్ నాట్ సేమ్ టూ మచ్ నాయిస్ అండ్ నాయిస్ టెక్నాలజీ ఎక్కడ మనం ఎక్కడ ఉన్నాం హెడ్ క్వార్టర్స్ నుంచి అప్డేటెడ్ సాఫ్ట్వేర్ తెచ్చాం సార్ కూడా మ్యాచ్ అవట్లేదు ఏంది సార్ సాక్ష్యాలతో పట్టుకోవాల్సిన వాడిని సాఫ్ట్వేర్ తో పట్టుకుంటున్నారా ఏంటి సార్ ఇది i am liar cheryl